హాయ్, నమస్తే, welcome to our channel. ఈరోజు ప్రసాదం కోసం అయితే పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా దానికోసం అయితే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. ఆల్రెడీ నేనైతే అన్నం వండి పెట్టేశాను పొడి పొడిగా. ఇంకా దీనికోసం అయితే ఇక్కడ శనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి, తగినంతగా పసుపు, ఎండుమిర్చి, తర్వాత మెంతులు కూడా కొన్ని తీసుకున్నాను. జీలకర్ర మెంతుల పొడి కూడా తీసుకున్నాను. అలాగే ఇంగువ ఇంగువ అయితే కంపల్సరీ వేసుకోవాలండి. ఇందులోకైతే నేను ఇంకా పల్లీలు వేయటం లేదు. అంటే పూజలో పెట్టేటప్పుడు పల్లీలు వేయకూడదంట ఒక పంతులు చెప్పిండు, కాబట్టి నేను పల్లీలు అయితే వాడటం లేదు. ఇంకా ఒక యాభై గ్రాముల చింతపండు అయితే శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసిన. ఇందులోకైతే ఒక ఫిఫ్టీ గ్రామ్ వరకు ఆయిల్ వేసుకున్నాను. రైస్ అయితే ఒక గ్లాసే వండి పెట్టిన అనమాట. ఇంకా ఇందులోకి ముందుగా మెంతులు వేసుకుందాం. పావు టీ స్పూన్ వరకు మెంతులు చిటపట్లాడేటప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత చింతపండునైతే ఇలా పులుసు పిండి పెట్టుకున్నాం కదా, ఇంక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ కంపల్సరీ వేసుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంక ఇప్పుడు కలిపి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా ఇందులో పోసుకోవాలి. మరి పలసగా కాకుండా కొంచెం చిక్కగా పోసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. మరి పలసగా అయితే కనుక చాలా లేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకుందాం. అంటే మనం రైస్ ఎంత వండుకున్నామో దానికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పు వేసినాక ఒకసారి కలిపేసి పెట్టుకోవాలి. ఇంకా దగ్గరికి ఉడికిపోయింది కదా, ఇప్పుడైతే దింపేసి పెట్టుకుందాం. ఇంకా ఇలా దగ్గరికి ఉడికిపోతే సరిపోతుంది. పొడి పొడిగా వండుకున్నాం రైస్ కాబట్టి ఇందులో కలిపేసుకుంటే బాగుంటుంది. ఇంకా అంతేనండి, దింపేసి పెట్టుకొని అన్నం చల్లార్చుకొని ఇందులో కలుపుకోవటమే. ఉప్పు చూసి వేసుకోవాలి, వేసుకుంటే సరిపోతుంది. ఇంక అంతే, పులిహోర అనేది రెడీ అయిపోయినట్లే. సరే, ఇందులో జీలకర్ర మెంతుల పొడి కూడా వేసాను, క్లిప్ అయితే పోయింది. అన్నం మొత్తం వేసుకొని బాగా కలుపుకుంటే ఇంకా పులిహోర రెడీ అయిపోయినట్టే. ఇంక ఇది నేను దేవుడి కోసం అయితే చేసింది. పులిహోర అయితే బాగా వచ్చింది. ఇంకా దేవుడికి పెట్టేసుకోవడమే ఆలస్యం. ఓకేనా, చూసారు కదా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.